డాడీ, సినిమాలో చూపిస్తున్నట్టు బయట కూడా ఇద్దరు ఉంటారా?
ఏమ్మా? ఇద్దరేంటమ్మా, ప్రపంచంలో మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట.
ఏడుగురా అమ్మమ్మ?
అవునానా, సేమ్ మీ బాబాయ్ లాంటి వాడిని ఒకడిని నేను మీ తాతయ్య పెట్రోల్ బంక్ లో చూసాం.
అవునా? మేం కూడా డిట్టో కృష్ణ లాంటి వాడే పూలమ్ముతుంటే చూసాం.
అరే మేం కూడా అచ్చం కృష్ణ లాంటి వాడిని దొమ్మరాట్లో తాడు మీద నడుస్తుంటే చూసాం కదండి.
అంటే మన కృష్ణన్ పోలిన వాళ్ళు ఈ సిటీలో ముగ్గురున్నారా?
మీకు అదృష్టం కలిసి వచ్చి కోటీశ్వర్లు అయ్యారు కానీ మీకు పెద్దగా తెలివితేటలు లేవు సార్.
కదా, అందుకే ఈ నెల నుంచి నీకు రెండు వేలు జీతం కట్.
సార్.
మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారు నిజమే.
కానీ ఆ ఏడుగురులో ముగ్గురు హైదరాబాద్ లో, అది పంజాగుట్టలో తిరగడం మరీ వింతగా ఉంది.
అంటే
అంటే మన చిన్నబాబే దశావతారం డ్రామా ఆడుతున్నాడని మాకు అనుమానం.
అవును, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అబ్బో, అది పెద్ద క్రికెట్ టీం.
మీ అమ్మగారు హౌస్ వైఫా?
కాదు, మా నాన్నగారు వైఫే.
అది కాదు, ఆవిడ ఏం పని చేస్తుంటారని.
పేదవాడికి పెద్ద బిజినెస్లే ఉంటాయండి. మా అమ్మ పచ్చిమిరపకాయ బజ్జీలేసి అమ్ముతుంటుంది.
బజ్జీలా?
అయ్యో పాపం.
అక్క ఆకుర్ల బండి. మా వదిన గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకుంటూ ఉంటది.
అమ్మ మీనా,
మీ బావగారు ఏం చేస్తుంటారు?
ఆ బొక్కల బావ మా అక్క మీద ఆధారపడి బతుకుతుంటాడు. అప్పుడప్పుడు ఇస్త్రీ బండి పెడుతుంటాడు.
మరి మీ అన్నయ్య?
ఇసుక లారీ.
నా గురించి కొంచెం రిచ్ గానే చెప్తున్నాడు, నేనంటే అభిమానం ఏదోకి.
ఓహో, మీ అన్నయ్యకి లారీ ఉందా?
లారీ లేదు, లారీలో ఇసుకలు అవుతుంటాడు.
పోన్లేండి, ఏదో విధంగా కష్టపడి జీవిస్తున్నారు.
నిజమే, అమ్మ కష్టజీవి, నాన్న శ్రమజీవి, వదిన సూక్ష్మజీవి, అక్క మోగుజీవి, బావ బడుగుజీవి.
మీ అన్న?
చిరంజీవి. అదే అల్పజీవి.
బాధపడకండి, ఒకసారి మీ వాళ్ళందరినీ చూడాలనుంది.
సర్లేండి, రేపు బిర్లా టెంపుల్కి తీసుకొస్తా.
బిర్లా టెంపుల్ కా? వద్దు, అది కోటీశ్వర్ల గుడి, పేదలు అక్కడికి రారు.
గుళ్ళల్లో కూడా పేద ధనిక వర్గాలు ఉంటాయా?
ఉంటాయి, కృష్ణానగర్లో రామాలయానికి తీసుకురండి.
అలాగే.
మరి మీ వాళ్ళందరూ పనులు మానుకొని వస్తారా?
మా వాళ్ళకి నేనంటే ప్రేమ కాదండి, ప్రాణం. ఒకవేళ నా కోసం ప్రాణం లెవెల్స్ వస్తే ముందు నేనేస్తాను, ముందు నేనేస్తాను అని క్యూ కడతారు. నేను చిటికేస్తే చాలు, అందరు కలిసి ఒకే షేర్ ఆటోలో ఒకరి మీద ఒకరు కూర్చుని మరీ వస్తారు. మీకెందుకు, నేను తీసుకొస్తాను కదా, పదండి.
కామ్రేడ్స్, మనం ఎవరూ వాడికి కోఆపరేట్ చేయకూడదు. లాల్ సలాం.